హాయ్ అండి. కొరమేను కాలువలో పట్టిన, అప్పటికప్పుడు పట్టిన కొరమేనండి కూర వండానండి. కొరమేను కూర. ఈ కొరమేను కూర ఎలా వండానో ఏంటో వీడియోలోకి వెళ్ళిపోదామండి. కూర ఎలా ఉంది నాన్న?
చాలా బాగుంది. కొర్రమీను ఇగురు.
కొరమేను కూర
చాలా చాలా బాగుంది.
అప్పటికప్పుడు పట్టిన కూర టేస్టీగా. హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. మీరైతే ఏం చేస్తున్నారండి? నేను నిన్న అంతర్వేది వెళ్ళాను కదండి. అంతర్వేది వెళ్ళేటప్పుడు ఒక అతను గేలం వేసండి కొరమీను పట్టుకుంటున్నాడు కాలువలోను. మా అబ్బాయి చూసిన వెంటనే వెంటనే కొరమీను చూసి ఆగిపోయి కొనేసాడండి కొరమీను. కొరమీను అంటే కాళ్ళలో పట్టిన కొరమీను ఉందంటే అండి అప్పటికప్పుడు కొరమీను ఎంత బాగుంటుందో తెలుసండి. అలాగే శుభ్రం చేసండి, బాగా శుభ్రం చేయాలండి, ఎక్కువ కష్టపడాలండి. శుభ్రం చేసి అలాగే ఉప్పు కారం పసుపు పట్టించేసండి. ఒక్క కొరమీనుకి 3 స్పూన్లు కారం అండి, 1 స్పూన్ పసుపు వేసి, 1 స్పూన్ కళ్ళుప్పు వేసి ఉప్పు కారం పట్టేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే దీంట్లో పావు కేజీ ఉల్లిపాయలు, 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయ రేకలు, ఒక వెల్లుల్లిపాయ గడ్డ మిక్సీ పెట్టి శుభ్రంగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఉప్పు కారం పట్టేసి ముక్కలు ఉంచుకున్నాం కదండి, అయ్యో పక్కన పెట్టేసుకుందాము. పెట్టేసుకున్న తర్వాత అండి మనం ఏం చేయాలంటే ముందుగా గ్యాస్ వెలిగించేసుకునండి. గ్యాస్ వెలిగించుకున్న తర్వాత మీరు కాళ్ళలో చేపలని చీప్గా చూడొద్దండి, ఎందుకంటే సముద్రంలోంచి గోదావరిలోకి వెళ్తాయండి, గోదావరిలోంచి కాలువలోకి వెళ్తాయండి. అలాగే నూనె వేసుకుందామండి. నేను ఎప్పుడు ఫ్రీడమే వాడతాను. అలాగే నూనె ఒక ఇంచుమించు అంటే ఒక 100 గ్రాములు నూనె పడుతుందండి. ఒక కొరమీను పెద్దది కదండి మరి, అందుకోసం 100 గ్రాములు నూనె పడుతుందండి. అలాగే నూనె వేసుకున్నామండి. పచ్చిమిరకాయలండి, 6 పచ్చిమిరకాయలు వేసానండి, పెద్ద పెద్ద పచ్చిమిరకాయలు శుభ్రంగా ముక్కలు కోసేసుకునండి. అలాగే ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకుని శుభ్రంగా కొద్దిగా పసుపు వేసుకునండి, శుభ్రంగా వేయించేసుకుందామండి. మాకండి ఒక్కొక్కసారి మెదిలి మెదిలి చేపలు దొరుకుతాయండి, కాళ్ళలో పడతారండి. ఆ కాళ్ళ చేపలు ఎంత బాగుంటాయి అనుకుంటున్నారు, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. అందులోకి అప్పటికప్పుడు బతుకున్న చేపలేమో అండి, మీకు చూపించాను కదండి వీడియోలో, మెదిలిపోతుంది కదా, అలాంటి చేప అండి.
అలాగే శుభ్రంగా పసుపు వేసండి, శుభ్రంగా వేయించేసుకునండి. కాకపోతేనండి మీరు వీడియో పూర్తిగా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. వీడియో మాత్రం పూర్తిగా చూడండి. చూసండి మీకు ఎక్కడైనా సరే ఈ కొరమీను కనపడితే ఖచ్చితంగా వండుకోండి. దీని టేస్ట్ ఒక్కొక్క చూడండి, మనుషులు నల్లగా ఉంటారు అని అనుకుంటారు. నల్లగా ఉన్న వాళ్ళ దగ్గరే మొహం కలగా ఉంటుందండి. నిజమే కాదండి? నలుపు అనుకుంటాం కానీ ఇలాగే కొరమీను నల్లగా ఉంది బాబాయ్ బాగోదు అనుకుంటున్నాం కదండి. అంత టేస్టీ కనీసం పులచేప కూడా రాదండి. అలాగే గరం మసాలా పౌడరు ఒక స్పూన్ వేసండి, శుభ్రంగా వేయించేసుకుందాము. వేయించేసుకున్న తర్వాత అండి చేప ముక్కలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుందామండి. చేప ముక్కలు అండి ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకుని మనం జాగ్రత్తగా పెద్దది తీసుకోవాలండి. గిన్నె ఖాళీగా ఉడుకుతుంది కదా, పెద్దది తీసుకోవాలి. కాకపోతే నేను వండిలోడికి ఇంచుమించు 8 అయిందండి నైటు. మేము అంతర్వేది దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేలోడికి 8 అయింది. 8ంటికి నేను వండేసుకున్నానండి. పొయ్యి మీద వండుదాం అనుకుంటే నైట్ చాలా చాలా దోమలండి బాబు. ఈ శీతాకాలం గురించి దోమలండి, దోమల బెడద ఒకటి ఎక్కువగా ఉందండి. జాగ్రత్తగా ఉండండి ప్రతి ఒక్కళ్ళు దోమల గురించి. పరిసరాలు శుభ్రంగా చేసుకోండి. అలాగే అటు ఇటు తిప్పేసుకునండి. ఒక గ్లాసు నీళ్లు వేసుకునండి. మూత పెట్టేసుకోండి. ముందు పెద్ద మంట పెట్టుకోవాలండి. కాకపోతే గట్టి పెట్టి తిప్పకుండా ఇలా నేను పెట్టిన మాదిరిగానే తిప్పుకునండి. ముందు ఏం చేయాలంటే అండి, మూత పెట్టేసి పెద్ద మంట మీద పెట్టేసుకోవాలి. ఒక 3 సెకండ్లు 4 సెకండ్ల దాకా పెద్ద మంట మీద పెట్టేసుకుని తర్వాత సిమ్లో పెట్టుకునండి ఉడికించుకోవాలండి. సిమ్లో పెట్టుకుని ఉడికించుకున్న తర్వాత ఇలాగా దగ్గరికి అయిపోద్దండి. చేపల కూర అయితే కొరమీను కూర దగ్గరికి వచ్చేసిందండి. ఇంక మనం ఏం చేద్దామంటే అండి, కొత్తిమీర ఉంటుంది కదండి, కొత్తిమీరని శుభ్రంగా జల్లుకునండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. కొత్తిమీర జల్లేసుకుని వేడి వేడి అన్నంలోనండి వేసుకుని తింటే అదిరిపోద్దండి కూర. కూర అయితే చాలా చాలా సూపర్గా ఉంటుందండి కొరమీను కూడా. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ మాత్రం ముఖ్యంగా చేయండి ఫ్రెండ్స్. కాకపోతే ఎక్కడైనా ఈ కొరమీను దొరికితే అస్సలు వదిలిపెట్టకండి, చాలా చాలా బాగుంటుందండి. అసలు మా గోదావరి చేపలు అంటేనే బాగుంటాయండి. అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుందండి ఈ కూర. ఈ కూర పచ్చడి కూడా పెట్టుకుంటారండి. మీరైతే నా వీడియో చూడండి.